రైతుల భూములను లాక్కొని వెంచర్లు చేసి రియల్ ఎస్టేట్ చేసి రైతుల పుట్టగొట్టిన వ్యక్తి ఆయన. ల్యాండ్ పూలింగ్ పేరు మీద వ్యవసాయదారుల భూములని లాక్కునే ప్రయత్నం చేసిన వ్యక్తి ఆయన. ప్రతి మండలానికి ఒక గెస్ట్ హౌస్ కట్టుకొని విలాసవంతమైన జీవితాన్ని గడిపిన వ్యక్తి ఆయన. ఇవన్నీ చూసిన వర్ధన్నపేట ప్రజలు కర్రు కాల్చి వాత పెట్టారు, కర్రు కాల్చి వాత పెట్టారు. మరి వర్ధన్నపేటలో చెల్లని రూపాయి, వర్ధన్నపేటలో చెల్లని రూపాయి స్టేషన్ ఘనపూర్లో చెల్లుతుందా అని నేను అడుగుతున్నా. వరంగల్ పార్లమెంటులో చెల్లుతుందా అని నేను అడుగుతున్నా. ఇలాంటి భూ కబ్జాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, రైతుల పొలాలను నాశనం చేసేవాళ్ళు మనకు అవసరమా అని నేను అడుగుతున్నా. ఇవాళ డాక్టర్ కడియం కావ్య తొలిసారిగా రాజకీయాల్లోకి వచ్చింది. ఆమె ఒక తెల్ల కాగితం లాంటిది, ఒక వైట్ పేపర్. ఏ రకమైన ఆరోపణలు లేవు, ఏ రకమైన అవినీతి కార్యక్రమాలు లేవు, ఎందుకంటే గతంలో పనిచేసింది లేదు. ఒక వైట్ పేపర్ లాంటి, తెల్ల కాగితం లాంటి ఒక అభ్యర్థి మన ముందుకు వస్తున్నప్పుడు ఆ అభ్యర్థిని, ఆ యువతరంగాన్ని మనం నిండు మనసుతో ఆశీర్వదించాలని చెప్పి నేను మీ అందరినీ కూడా కోరుతున్నాను. నేను మీకు మాట ఇస్తున్నా, నేనెంత నిజాయితీతోనైతే పనిచేశానో నా బిడ్డతో కూడా అంతే నిజాయితీగా పనిచేపిస్తా అని చెప్పి కూడా నేను మీ అందరికీ సవినయంగా తెలియజేసుకుంటున్నాను. అదే రకంగా పెంచాను నేను, అదే రకంగా విద్యాసం విద్యాభ్యాసం చేసింది. ఇక్కడే ఇక్కడే పుట్టింది, ఇక్కడే చదువుకున్నది, ఇక్కడే ఉద్యోగం చేస్తున్నది, ఇక్కడే పోటీ చేస్తున్నది. ఆడెవడో మాట్లాడుతున్నాడు, కానీ కడియం కావ్య వందకు వంద శాతం పక్కా లోకల్ అని చెప్పి మీ అందరికి కూడా నేను సవినయంగా తెలియజేసుకుంటున్నాను. దయచేసి మీరందరూ కూడా ఆలోచించాలి. మనమందరం కూడా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరచాలి, రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచాలి. రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకోవాలి అంటే తెలంగాణలో ఎక్కువ సీట్లలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులను గెలిపించుకోవాల్సిన అవసరం ఉన్నది. నాకు నమ్మకం ఉన్నది, వరంగల్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి బ్రహ్మాండమైన మెజారిటీతో గెలవబోతున్నది, దాంట్లో ఏమీ అనుమానం లేదు. కానీ స్టేషన్ ఘనపూర్ నియోజకవర్గంలో మనం ఏ మెజార్టీ ఇవ్వబోతున్నాం అనేదే మన ముందున్న సవాల్ అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఇది ఒక మాటలో చెప్పాలంటే నాకు అదేవిధంగా ఇందిరా గారికి ఇద్దరికి కూడా ఒక సవాల్ లాంటిది ఇది. ఇద్దరు కలిసిన తర్వాత కూడా మంచి మెజార్టీ రాకపోతే కింద ఎక్కడో ఏదో జరిగిందని అనుమానపడవలసి వస్తుంది. దయచేసి అలాంటి అనుమానాలకు అవకాశం ఇవ్వకుండా గ్రామాలలో మీరందరూ రేపటి నుంచే ఇప్పటి వరకు పనిచేసిన వాళ్ళు, ఈ రోజు చేరిన వాళ్ళు రేపటి నుంచే గ్రామాలలో కూర్చొని కార్యక్రమాలు ఎట్లా రూపొందించుకోవాలని మీరు ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలని చెప్పి కూడా నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. ప్రతి గ్రామంలో మొదటి అసెంబ్లీ ఎన్నికల కంటే మెజారిటీ పెరగాలి, అది రెండింతలు కావాలి తప్ప తగ్గడానికి వీలు లేదు అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.